Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
ఇంకెంతమంది ప్రాణాలు తీసుకుంటారు? డోర్ తీయండి.
పీపీ కూడా నిన్నటి నుంచి ఇనిషియేట్ తీసుకొని ఒక విద్యార్థి కేవలం పాఠాలు చెప్పాల్సినటువంటి
ఇది సభ్య సమాజం తలదించుకోవాల్సిన విషయం.
ఇప్పుడు వాట్సాప్ చాటింగ్ అనేది కూడా
ఏమైనా గేవా, అబ్బాయిలతోనే మాట్లాడతావా, అబ్బాయిని ఏమైనా పెళ్లి చేసుకుంటావా అనే విధంగా కూడా మేడం సాయి తేజతో వాళ్ళ ఫ్రెండ్స్ ముందే అనడం కూడా జరిగిందని చెప్పారు.
ఇద్దరు మహిళా లెక్చరర్ల ఇద్దరు మహిళా లెక్చరర్ల మానసిక లైంగిక వేధింపులు భరించలేక తన అన్నయ్య చనిపోయాడంటూ ఒక చెల్లి ఆవేదన చూస్తున్నాం మనం. ప్రస్తుతానికి ఎంవీపీలో ఉన్నటువంటి సమతా కాలేజ్ వద్ద విద్యార్థులు, విద్యార్థి సంఘాల ఆందోళన తారాస్థాయికి చేరుకుంది. మరొక ముగ్గురు విద్యార్థులు చూస్తే గనక కాలేజ్ బిల్డింగ్ పైకి ఎక్కి దూకేస్తామంటూ పోలీసులను బెదిరిస్తున్నారు. మరొక వైపు మా సాయి తేజ చనిపోవడానికి కారణమైనటువంటి ఇద్దరు మహిళా లెక్చరర్లను ఇప్పుడే కఠినంగా శిక్షించాలి, లేకపోతే ఇక్కడి నుంచి దూకేస్తాము అంటూ వాళ్ళు బెదిరిస్తున్నారు. వాళ్ళ ఆ చెల్లితో మాట్లాడు
ఆల్రెడీ ఒక ప్రాణం తీసుకున్నారు, ఇంకెంతమంది ప్రాణాలు తీసుకుంటారు? డోర్ తీయండి, ఓపెన్ చేయండి, మాకు న్యాయం కావాలి, మా అన్నయ్య మాకు కావాలి, మా అన్నయ్య నాకు కావాలి. మీరు అలాగే ఇవ్వలేరు కదా, ఉండాలని కాపాడండి.
మీ అన్నయ్య మీ అన్నయ్య బలవంతంగా ప్రాణాలు తీసుకోవడానికి కారణం ఏంటి?
న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి. టీచర్, టీచర్, బేగం టీచర్, బేగం, బేగం, బేగం టీచర్, బేగం టీచర్, అది నాకు కనిపించాలి. బేగం టీచర్, బేగం టీచర్, బేగం టీచర్. మా అన్నయ్య మాకు లేకుండా చేసింది. ఆ బేగం కనిపించాలి నాకు. బేగం, బేగం నాకు చెప్పండి, అరెస్ట్ చేయాలి. బేగం మేడం అరెస్ట్ చేయాలి, బేగం అరెస్ట్ చేయాలి, బేగం అరెస్ట్ చేయాలి, బేగం అరెస్ట్ చేయాలి. మేము ఒప్పుకోం. మా అన్నయ్యని మాకు లేకుండా చేసింది. బేగం అరెస్ట్ చేయాలి, బేగం అరెస్ట్ చేయాలి, బేగం అరెస్ట్ చేయాలి.
ఏ రకమైన వేధింపులు
చెప్పారు కదండి, నాకు ఆ పేరు తెలీదు. మా అన్నయ్య నాకు కాకుండా చేసింది. మా బేగం మేడం ఎలాగైనా అరెస్ట్ చేయండి, మా కళ్ళ ముందు నించోబెట్టండి. నాకు నా అన్నయ్య లేకుండా చేసింది. నాకు మా బేగం కావాలి, బేగం అరెస్ట్ చేయండి, బేగం కావాలి.
ఆ మేడం అక్కడ రప్పించండి, మేము అడుగుతాం, మేము దాన్ని చంపేమో, మేము మమ్మల్ని చంపే చంపేసింది ఆవిడ, మేము చంపగలమా? రమ్మనండి, రమ్మని. అందరూ మా
మా తమ్ముడి ప్రాణాలు తీసుకుంటే బయటికి రావాలి, దాని ప్రాణం కూడా పోవాలి.
ఇక్కడ మనం చూస్తున్నాము, ఆ ఇప్పుడు ఎవరైతే సాయి తేజ ఇద్దరు మహిళా లెక్చరర్ల మానసిక లైంగిక వేధింపుల వల్లే నా అన్నయ్య బలవంతంగా ప్రాణాలు తీసుకున్నాడు. ఆ నా అన్నయ్య చావుకి కారణమైనటువంటి ఆ ఇద్దరు మహిళా లెక్చరర్ని కూడా మాకు అప్పచెప్పండి అంటూ ఆ చెల్లి గొంతు చిచ్చుకుంటూ ఆ ఆవేదనతో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనపడుతోంది. మరొక వైపు సమత కాలేజ్ నుంచి నిన్నటి నుంచి కూడా ఏకధాటిగా తమకు న్యాయం స్పాట్ లో జరిగే వరకు కూడా విశ్రమించేదే లేదు అంటూ కూడా ఉధృతమైన పరిస్థితులు ఇక్కడ కనపడతా ఉన్నాయి. విద్యార్థులు కావచ్చు, విద్యార్థి సంఘాలు కావచ్చు, అలాగే సాయి తేజ బంధువులు అందరూ కూడా ఇక్కడికి చేరుకున్నారు. మరొక వైపు పోలీసుల పహారా భారీ ఎత్తున ఇక్కడ ఎలాంటి అల్లర్లు జరగకుండా పోలీసులు కూడా పెద్ద ఎత్తున బందోబస్తు ఇక్కడ చూస్తున్నాం. సో I dream screen పైన మీరు విజువల్స్ చూస్తుంటే కనుక సాయి తేజ మిస్ you అంటూ ఒక పెద్ద బ్యానర్ ని ఎంవిపి సర్కిల్ లో కూడా డిస్ప్లే చేశారు. అంతేకాదు ప్రస్తుతానికి యాజమాన్యంకి అలానే ఆ ఎవరైతే మృతుల కుటుంబ మృతుడు ఉన్నారో సాయి తేజ కుటుంబ సభ్యులకు మధ్య చర్చలు నడుస్తున్నాయి. మీరెవరు ఆవేశపడొద్దు, అనాలోచితమైన నిర్ణయాలకు వెళ్ళొద్దు అంటూ మరొక వైపు పోలీసులు హెచ్చరిస్తూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా ముగ్గురు యువకులు మాత్రం ఆ కాలేజ్ బిల్డింగ్ పైకి ఎక్కి బెదిరింపులకు పాల్పడుతున్నటువంటి దృశ్యాలు కూడా మీరు చూస్తున్నారు. మరోవైపు మీరెవరు ఆవేశపడకండి, ఇది అనాలోచితమైన నిర్ణయంగానే ఉంటుంది, ఖచ్చితంగా మనకి న్యాయం జరుగుతుంది అనే ఒక నమ్మకం ఉంది అంటూ మరికొంతమంది వారించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఆ బిల్డింగ్ పైకి ఎక్కి ఆ బెదిరింపులకు పాల్పడుతున్నటువంటి యువకులతో మాట్లాడి సర్ది చెప్పే ప్రయత్నం కోసం అయితే కొంతమంది విద్యార్థి సంఘం నాయకులు కూడా లోపలికి వెళ్ళారు. మీరు ఇక్కడ చూస్తున్నారు స్క్రీన్ పైన. ఒక్క పది నిమిషాలు ఓపిక పట్టండి, మాటలు అవుతున్నాయి, మీరు ఎలాంటి డెసిషన్ తీసుకోవద్దు అంటూ కూడా ఇక్కడ నుంచి వాళ్ళు ఆ పైన ఉన్నటువంటి వాళ్ళకి ఇన్ఫార్మ్ పాస్ చేస్తున్న దృశ్యాలు కూడా మీరు చూస్తున్నారు. మొత్తం నేను మాట్లాడుతున్నాను విద్యార్థి సంఘం ఇక్కడ ఏబీవీపీ కూడా నిన్నటి నుంచి ఇనిషియేట్ తీసుకొని ఒక విద్యార్థి కేవలం పాఠాలు చెప్పాల్సినటువంటి ఆ టీచర్ల వేధింపులు, అందులోనూ మహిళా టీచర్ల వేధింపుల వల్ల చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. వాట్సాప్ చాటింగ్లు చూస్తే తిన్నావా, ఉన్నావా, నువ్వు యాటిట్యూడ్ చూపిస్తావురా, చూసి చూడలేనట్టు ఉంటావు అంటూ ఒక టీచర్ అంటే ఎవరు కూడా అది ఊహించడానికి కూడా చాలా కష్టమైనటువంటి పరిస్థితి ఉంది. సాయి తేజ బ్యానర్ కూడా మనం చూస్తున్నాం కాలేజ్ దగ్గర తన బ్యానర్ ని కూడా డిస్ప్లే చేస్తూ we want justice అనేటటువంటి ఒక సింగిల్ కొటేషన్ తోని ఇప్పుడు ఆందోళనలు అనేవి తీవ్ర స్థాయికి చేరుకున్నాయి. మరొక వైపు పోలీసులు ఇప్పటికీ కూడా ఈ మెగాఫోన్ నుంచి వాళ్ళకి వాయిస్ నోటిఫికేషన్ ని వాళ్ళకి మాట్లాడుతున్నప్పటికీ కూడా మీరైనా కాల్ చేస్తున్నారు?
ఏ అని
ఎస్, ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు, ఏం చెప్తున్నారు అసలు? ఎస్, మీరు ఏబీవీపీ నుంచేనే కదా? ఏబీవీపీ నుంచే కదా? ఏం చెప్తున్నారు వాళ్ళు?
ఏబీవీపీ సాయి సాయి వెళ్ళాడండి లోపలికి.
అయితే అయితే మేడం ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ చర్చలు జరుపుతున్నారు, కాలేజ్ మేనేజ్మెంట్తో కూడా సిపి గారు మాట్లాడుతున్నారు, వాళ్ళ పేరెంట్స్తో కూడా. ఈలోపు వాళ్ళ బ్రదర్ బిల్డింగ్ ఎక్కడం జరిగింది. ఏదైతే ఇప్పుడు సాయి తేజ ఉన్నాడో సాయి తేజ ఆత్మహత్య కారకులైన వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి ఎవరైతే ఈ కాలేజీలో ఉన్న మహిళా లెక్చరర్లు ఇద్దరు లెక్చరర్లు ఎవరైతే కెమిస్ట్రీ మేడం అలానే స్టాటిస్టిక్స్ చెప్పే మేడం ఇద్దరిని కూడా సమగ్ర విచారణ జరిపి వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి ఒక డిమాండ్ ఉంది.
ఎవరు వాళ్ళెవరు?
అలానే వాళ్ళు ఏదైతే వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి, ఆ కుటుంబానికి పెద్ద కొడుకైన సాయి తేజ ఈరోజు ఉరి ఉరేసుకొని చనిపోవడంతో ఆ కుటుంబం దిక్కులేనిదైంది. ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి ముఖ్యంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ డిమాండ్ను నెరవేరే విధంగా ఇప్పుడు జరుగుతుంది, ఆల్రెడీ జరుగుతున్నాయి.
ఒక విషయం చెప్పండి, మీరు ఏబీవీపీ నుంచి ఉన్నారు, ఎన్నో ఉద్యమాలకి లీడ్ తీసుకున్నారు, పిల్లలకి ఎక్కడైనా వసతులు బాగోపోయినా ఫీజులు ఎక్కువ కట్టించుకుంటున్నారన్నా లేకపోతే పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారు అనే పరిస్థితులు ఉన్నప్పుడు మీరు అక్కడికి వెళ్ళి విద్యార్థుల నుంచి ఫైట్ చేసేవారు. బట్ ఈ కేసు కంప్లీట్ గా డిఫరెన్స్. ఇక్కడ ఇద్దరు మహిళా లెక్చరర్ల వేధింపులు, లైంగికమైన వేధింపులు భరించలేక సాయి తేజ అనే స్టూడెంట్, డిగ్రీ చదువుతున్న స్టూడెంట్ సూసైడ్ చేసుకున్నాడు, బలవంతంగా ప్రాణాలు తీసుకున్నాడు. అంటే ఈ ఫైట్ చాలా వింతగా అనిపిస్తుంది కదా.
అయితే మనం ఒకవేళ ఇది నిజ నిర నిజ నిజాలు తెలిసిన తర్వాత నిజంగానే సాయి తేజ లైంగిక వేధింపులకు గురయ్యాడు అనేది ఉంటే ఇది సభ్య సమాజం తలదించుకోవాల్సిన విషయం.
ఇప్పుడు వాట్సాప్ చాటింగ్ అనేది కూడా అనుమానాలకి కారణమవుతుందా?
ఆ వచ్చింది ఆ వాట్సాప్ చాటింగ్ కూడా మేము కూడా చదవడం జరిగింది. ఆ చాటింగ్లో కూడా అంటే ఒక ఉపాధ్యాయురాలు విద్యార్థి మధ్య జరిగే సంభాషణ లాగా లేదు. ఏంటంటే అది ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ are ఇద్దరు బాగా తెలిసిన మనుషులు చదువు మాట్లాడితే ఎలా ఉంటుందో అలా మాట్లాడుకున్నారు. ఆ చాటింగ్లో కూడా మేడం గారు నేను చనిపోతే నువ్వు వస్తావా, అదే అబ్బాయి వాళ్ళ హస్బెండ్ని బాబాయ్ అంటే బాబాయ్ మీరు బాబాయ్కి తెలిస్తే కోప్పడతారంటే కోప్పడతారంటే ఏం చేస్తారు, మహా అయితే చంపేస్తారు అంతే కదా అన్నట్టు కూడా మాట్లాడినవి మనం చూసాం.
అసలు ఒక స్టూడెంట్ కి లెక్చరర్ ఫ్యామిలీతో ఈ బాండింగ్స్, బాబాయిలు, అమ్మ ఏంటివి
అయితే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఒక ఉపాధ్యాయులకి విద్యార్థులకి మధ్య ఉండే ఏదైతే బంధం ఉంటుందో ఆ బంధం కాలేజీ వరకు ఉండాలి, వాళ్ళ బాగోగులు తెలుసుకునే వరకు ఉండాలి అంతే.
అంతే.
అంతకు మించి మనం పర్సనల్ రిలేషన్షిప్ ఉన్న అబ్బాయి నేను నీ అమ్మ అనేవి కాదు. ఇంకొకటి ఇంకొకటి ఈరోజు ఏం జరిగినా కూడా ఈరోజు అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడు.
ఇంకా ఒక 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 లెక్చరర్ ఒక స్టూడెంట్ ని యాటిట్యూడ్ చూపిస్తున్నావు, చూసి చూడనట్టు ఉంటున్నావు, తిన్నావా, ఈ ఈ కన్వర్జేషన్ అంతా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది కదా.
ఆ ఇబ్బందికరంగానే ఉందండి. మేము చెప్పేది కూడా అదే. ఇప్పుడు జరిగింది ఏదైతే ఉందో వాళ్ళిద్దరి మధ్య more than a student and a teacher relationship మనకు కనబడుతుంది ఆ వాట్సాప్ ద్వారా. అయితే నిజంగానే లైంగిక వేధింపులు కూడా జరిగాయి అనేది పోలీసు వారి విచారణలో జరిగితే ఆ టీచర్ గారు ఎవరైతే ఉన్నారో ఆ టీచర్గానే కాదు ఈ సభ్య సమాజంలో కూడా ఆవిడకి తిరగడానికి హక్కు లేదు.
అయితే మనం మహిళ కాబట్టి మనం నిజాలు విచారణ మొత్తం తె- జరగకుండా మనం మాట్లాడలేము.
ఇప్పటికే కాలేజ్ మేనేజ్మెంట్ ఎటువంటి యాక్షన్ తీసుకుంది ఆ ఇద్దరు పైన?
నిన్న రాత్రి నిన్న తెల్లవారి నుంచి సాయంత్రం రాత్రి రెండు వరకు మేము ఇక్కడే కూర్చొని మేము ఉద్యమం చేసిన తరువాత వాళ్ళ ఇద్దరు మేడమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని టెంపరీగా సస్పెండ్ చేశారు. అయితే ఇప్పుడు ఏం చేశారంటే మేము పర్మనెంట్గా సస్పెండ్ చేసేసాం, వాళ్ళ ఉద్యోగాలు తీసేసాం అని చెప్పి చెప్పారు.
ఈరోజు కాలేజ్కి సెలవు కూడా ప్రకటించినట్టున్నారు.
సెలవు కూడా ప్రకటించారు. ఈరోజు కాలేజ్ పెట్టలేదు. కాలేజ్ మేనేజ్మెంట్ కూడా ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులతో సంప్రదింపులు జరుపుతున్నారు. వాళ్ళు ఏంటి, ఏం వాళ్ళని ఎలా వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలి అనే విధంగా మాట్లాడుతున్నారు. దాంట్లో ఏబీవీపీ నిన్నటి నుంచి కూడా మేము పూర్తిగా విద్యార్థుల తల్లిదండ్రులకు మా సహాయ సహకారాలు అందించి రోజంతా నిన్న ఈరోజు రోజంతా కూడా మేము వాళ్ళతోనే ఉండి ఈరోజు సాయి తేజకి న్యాయం జరిగే విధంగా పోరాడుతున్నాం.
కేవలం అమ్మా నాన్నకి కూడా చెప్పుకోలేనటువంటి పరిస్థితి అని ఊహించేనా తను అంత బలవంతంగా ప్రాణాలు తీసుకుని కఠినమైన డెసిషన్ తీసుకున్నాడు?
అయితే మనం ఆలోచిస్తే ఇలాంటి విషయాలను అమ్మా నాన్నలతో మనం చర్చించలేము, కానీ మనం మిత్రులతో చర్చిస్తాం. సాయి తేజ ఏదైతే వాళ్ళ ఫ్రెండ్స్కి విషయాలన్నీ కూడా చెప్పాడు.
ఏం చెప్పాడు ఫ్రెండ్స్కి? ఏం చెప్పాడు?
వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరికి కూడా ఇలా టీచర్ నాకు నాకు నాతో ఇంకా ఈ రిలేషన్షిప్ కావాలంటున్నారు, వాళ్ళ హస్బెండ్ కంటే నేనే ఇష్టం అంటున్నారు అని చెప్పి, అలానే బయటకు వెళ్దాం, బయట కలుద్దాం, శివాజీ పార్క్ వెళ్దాము అలా చెప్పినవి ఇవన్నీ కూడా సాయి తేజ వాళ్ళ ఫ్రెండ్ మోహిత్ అనే అబ్బాయికి ఇంకొక అబ్బాయికి చెప్పడం జరిగింది. వాళ్ళు ఈవెన్ ఆయన సూసైడ్ చేసుకునే ముందు కూడా ఆ అబ్బాయి మోహిత్ అనే అబ్బాయికి రాత్రి కాల్ చేస్తే, ఆ కాల్ చేసినప్పుడు కూడా నాకు భయం వేస్తుందిరా, నేను రేపు మా తల్లి మా పేరెంట్స్కి చెప్తాను, వస్తారు, మీరు కూడా సపోర్ట్ చేయండి అని చెప్పి చెప్పి తెల్లవారి పేరెంట్స్ని ఇక్కడ మేనేజ్మెంట్తో మాట్లాడడానికి పంపించి ఆ అబ్బాయి ఇంట్లోనే ఉండి సూసైడ్ చేసుకోవడం జరిగింది.
సూసైడ్ నోట్ కానీ ఏమైనా?
అయితే సూసైడ్ నోట్ అంటూ అబ్బాయి ఏమీ రాయలేదు. అలా సూసైడ్ నోట్ రాయలేదు కాబట్టి ఇంకా మనం ఇది వాళ్ళ వల్లే జరిగింది అని చెప్పి ఎలా మనం ప్రూవ్ చేస్తాం అనేది పోలీసుల ద్వారానే. పోలీసులు మేము విచారణ చేపడతాం అంటున్నారు. వాళ్ళ ఫోన్లు అవన్నీ కూడా
ప్రస్తుతానికి మీ అనుమానాలు బలపడటానికి కారణం ఈ కన్వర్జేషన్. అంటే మోర్ దెన్ మీరు అన్నట్టు ఒక లెక్చరర్ కి స్టూడెంట్ కి మధ్య ర్యాపో కాలేజ్ వరకు స్కూల్ వరకు ఉంటుంది, బట్ అవుట్ ఆఫ్ ఇది
వాట్సాప్ కన్వర్ట్ చేస్తాం. అంతే, ఎక్కడైనా కాలేజీ వరకు ఉండాలి. ఈవెన్ వాళ్ళ బాగోగులు తెలుసుకోవాలి తప్ప అంతకు మించి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈవెన్ ఇప్పుడున్న కాలంలో ఈవెన్ మేడం కూడా degree final year student, madam గారికి కూడా ఏజ్ కూడా పెద్ద ఎక్కువ కాదు, twenty five twenty six twenty five twenty six మధ్యలోనే ఉంటుంది అని చెప్పారు.
ఎంత ఉంటుందండి ఇంతటికి?
మేడం గారికి కూడా పెళ్ళయింది, వాళ్ళ హస్బెండ్కి కూడా మన సాయి తేజని పరిచయం చేశారని కూడా తెలిసింది.
ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా ఊహిస్తున్నట్టు అనుమానిస్తున్నట్టుగా ఈ బేగం మేడం కి వయసు ఎంత ఉండొచ్చు?
ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఉంటాయని చెప్తున్నారండి. అదే రీసెంట్గానే కాలేజీలో కూడా జాయిన్ అయ్యారు, వన్ వన్ ఇయర్ అవుతుంది అన్నట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళ స్టూడెంట్స్, ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ చెప్పేదే మనమంతా కూడా ఎవరైతే సాయి తేజ బెస్ట్ ఫ్రెండ్స్ ఇద్దరు ఉన్నారో ఆ వాళ్ళిద్దరిని అడిగి మనం మొత్తం డీటెయిల్స్ కనుక్కోవడం జరిగింది. ఈ లైంగిక వేధింపులు ఇవన్నిటి కోసం కూడా ఒక రెండు నెలల ముందే వీళ్ళ ఫ్రెండ్స్కి చెప్పినా కూడా ఇలాంటి విషయాల్లో మేము అంటే ప్రూఫ్ లేకుండా ఒక లేడీ మీద ఎవరు కూడా ఎలిగేషన్స్ చేయలేరు. మేము లెక్చరర్ మీద అంటే అయితే క్లాస్ రూమ్‌లో కూడా వాళ్ళ బిహేవియర్ ఇంకా చాలా డిఫరెంట్‌గా ఉండేదట.
అది కూడా లెక్చరర్.
సాయితేజ ఎవరైనా అబ్బాయిలతో మాట్లాడితే క్లాస్ రూమ్‌లోనే నువ్వేమైనా గేవా? అబ్బాయిలతోనే మాట్లాడతావా? అబ్బాయిని ఏమైనా పెళ్లి చేసుకుంటావా? అనే విధంగా కూడా మేడం సాయితేజతో వాళ్ళ ఫ్రెండ్స్ ముందే అనడం కూడా జరిగిందని చెప్పారు.
మరి అమ్మాయిలతో మాట్లాడితే
అదే మీరు నువ్వు అమ్మాయిలతో మాట్లాడాలి కదా! నాతో మాట్లాడొచ్చు కదా! వాళ్ళతో మాట్లాడతావేంటి అన్నట్టు మాట్లాడు ఈవెన్ వాళ్ళ ఫ్రెండ్స్ ముందే మాట్లాడారని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పడం జరిగింది.
సో మెయిన్ గా బేగం గారి పైన చెప్తున్నారు. ఇంకొక ఆమె భాగ్యలక్ష్మి, ఆవిడ
ఆవిడ ఏంటంటే ఆవిడ రికార్డ్స్ ఎన్నిసార్లు సబ్మిట్ చేసినా వీళ్ళు చెప్పేది ఏంటంటే మేడమ్స్ ఇద్దరు ఫ్రెండ్స్ సార్, వాళ్ళు మే ఇప్పుడు స్టాట్స్ మేడం ఎవరైతే ఉన్నారో మేము ఎన్నిసార్లు రికార్డ్స్ సబ్మిట్ చేస్తున్నా కూడా ఆ రికార్డ్స్ని ఓకే చేయట్లేదు. ఫైవ్ టైమ్స్ ఆ అబ్బాయి రికార్డ్స్ సబ్మిట్ చేస్తే ఫైవ్ టైమ్స్ కూడా ఇది సరిగ్గా లేదు మళ్ళీ రాసుకొని రా అని చెప్పి. ఇలా నిన్న వీళ్ళకి ఏదైతే ఈరోజు ప్రాక్టికల్స్ జరగాలి, నిన్న లాస్ట్ డే సబ్మిట్ చేయడానికి. నిన్న నేను వెళ్తే ఎంతైనా అవ్వట్లేదు, ఈ రికార్డులు పట్టుకొని మీరే వెళ్ళండి అని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులను పంపించి ఆ అబ్బాయి ఎంత మానసిక క్షోభకు గురయ్యి ఉంటే అక్కడ ఇంట్లో ఉండి ఆత్మహత్య చేసుకున్నాడు. అయితే ఈ ఈ ఘటన మీద పోలీసులు సమగ్ర విచారణ జరపాలి. ఎందుకంటే ఇది రేపు పొద్దున్న ఇంకా మేము ఈరోజు ఏబీవీపీ స్టూడెంట్ ఆర్గనైజేషన్గా ఉన్నాము. Last two day last two ఇయర్స్లో మేము చాలా సెక్షువల్ అసాల్ట్ కేసెస్ చూసాం. విద్ అందరూ ఉపాధ్యాయులే కానీ మగవారు. దాదాపుగా చైతన్య ఇంజనీరింగ్ కాలేజీలో కానివ్వండి, అనిట్స్ మెడికల్ కాలేజీలో కానివ్వండి, ఇక్కడ ఆకాశ్ ఇన్స్టిట్యూషన్లో కానివ్వండి, వివిధ వివిధ ఇన్స్టిట్యూషన్స్లో మేము చూసాం. అందరూ మగవాళ్ళు ఆడ విద్యార్థినుల్ని హింసించేది మేము చూసాం. కానీ మొదటిసారి మొట్టమొదటిసారి మేము చూసాం ఒక మహిళా ఉపాధ్యాయురాలు ఒక విద్యార్థిని లైంగిక వేధింపులకు గురి కావడం. ఇది సమాజానికి సిగ్గుచేటు.
సో ఇది ప్రస్తుతానికి ఏబీవీపీ పూర్తి డీటెయిల్స్ అయితే ఇచ్చే ప్రయత్నం చేసింది. నిన్నటి నుంచి ఏకదాటిగా ఒక ఆందోళన కొనసాగుతోంది. ఎందుకంటే సాయి తేజ అనే ఒక బ్రైట్ ఫ్యూచర్ ఉన్నటువంటి ఒక స్టూడెంట్ కేవలం మహిళా లెక్చరర్లు ఇద్దరు మానసికంగా లైంగికంగా వేధించడం వల్లే, దానికి ఎవిడెన్స్ కూడా వాట్సాప్ కాన్వర్జేషన్ ఉంది. ఎందుకంటే ఒక టీచర్, ఒక లెక్చరర్కి స్టూడెంట్తో మాట్లాడాల్సినంత పరిస్థితులు ఏముంటాయి, అందులో హద్దులు దాటి మాట్లాడినటువంటి ఆ చాటింగ్ తీరు కూడా వీళ్ళకి పలు రకాల అనుమానాలు కలగటానికి అవకాశం కల్పించింది. సో ఈ చాటింగ్స్ అన్ని కూడా మేము పోలీస్ డిపార్ట్మెంట్కి ప్రొవైడ్ చేస్తున్నాం. దాంతో పాటు సాయి తేజకి ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో, సాయి తేజ అమ్మా నాన్నకు కూడా చెప్పుకోలేక ఫ్రెండ్స్తో చెప్పుకొని ఒక టీ లెక్చరర్ నన్ను ఇలా హెరాస్ చేస్తున్నారు, నేను కాలేజ్కి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాను, నేను ఎంత కష్టపడి ఆ సబ్మిట్ చేసినటువంటి ప్రాజెక్ట్స్ కూడా వాళ్ళు రిజెక్ట్ చేసి నన్ను వేధిస్తున్నారు, ఎవరితో మాట్లాడనివ్వటం లేదు, గర్ల్స్తో మాట్లాడితే ఒక రకంగా అంటున్నారు, బాయ్స్తో మాట్లాడితే గే అని కూడా హేళన చేస్తున్నారు, ఇట్లా రకరకాల అయినటువంటి మానసిక క్షోభతోనే చనిపోతున్నాను రా, చనిపోవాలనుకుంటున్నాను అని అబ్బాయి చివరిసారిగా చెప్పినటువంటి మాటలు కూడా బెస్ట్ ఫ్రెండ్స్ షేర్ చేసుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఏపీవీపీ అంటే ఆ విద్యార్థి పరిషత్ వాళ్ళు నిన్నటి నుంచి ఏకదాటిగా ఉధృతంగా ఆందోళన కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఒక్కసారి మనం చూడొచ్చు, బిల్డింగ్ పైకి కొంతమంది విద్యార్థులు పైకెక్కి ఖచ్చితంగా మాకు స్పాట్లా దొరికితే గాని, సాయి తేజ మృతికి కారకులైన ఇద్దరు ప్రొఫెసర్స్ ని కఠినంగా శిక్షిస్తే గాని మేము కిందకు దిగమంటూ కూడా వాళ్ళు బెదిరింపులు చేస్తున్నారు. మరోవైపు విద్యార్థి సంఘం నేతలు, పోలీసులు కూడా వారిని వారించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది విశాఖ ఎంవిపిలో ఉన్నటువంటి సమతా కాలేజ్ దగ్గర ఉన్నటువంటి అప్డేట్.